బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. వెన్నెల ముగ్గులు దారులు వేసిన దండుకేరా, వీలలు గోలలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి, సిరి సిరి మువ్వలతో చిత్రంగా చిందులు వేయాలి. మెరుపుల తీగలతో భుజాలే చనువుగా కలపాలి, ముడుపులు దోచుటలో ఎన్నెన్నో ఒడుపులు చూపాలి. పద పదమంటూ పట్టే పట్టి ప్రేమ ఉట్టి కొల్లగొట్టి పోరా, పరవశమవుతూ పైట చెంగు పాల దొంగ కప్పగించుకోనా. ముద్దుల జాన ముందుకు రాగా మీగడ బుగ్గులు సిగ్గులు దోచగా బృందావనమాలి రారామా ఇంటికి ఒక్కసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. స్వరములు సరసముగా వయ్యారి చెలిమితో పాడాలి, మురళిని మురిపెముగా మురారి మరి మరి ఊదాలి.
యమునా కెరటములా నువ్వే నా ఎదనే తాకాలి. వరసలు కలుపుకొని వరాలే వయసుకు ఇయ్యాలి. గిలగిలమంటూ పొన్న చెట్టు మీద ఉన్న చీరనందుకోరా. గలగలమన్న గాజులున్న కన్నె చేతి వెన్న ముద్దనీరా. మీటగరారా యవ్వన వీణ మువ్వలు నవ్వగ పువ్వులు ఇవ్వగ బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి. అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి. బృందావనమాలి రారామా ఇంటికి ఒకసారి. అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటే అల్లరి.